అందరికీ నమస్కారం. Welcome to Devansh Study Circle. చాలా రోజుల తర్వాత ఈరోజు మీ ముందుకు ఈ వీడియో రూపంలో రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మీరందరూ కూడా చాలా సంతోషంగా ఇష్టంతో చదువుకొని చాలా విషయాలు తెలుసుకొని DSC పరీక్ష రాయడం జరిగింది. తర్వాత మార్కులు కూడా మీకు ఎన్ని వస్తున్నాయో తెలుసుకోవడం జరిగింది. ఓకే, మీ అందరికి కూడా శుభాకాంక్షలు. అయితే ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడ పరీక్ష రాయడం మన వంతు, చదవడం మన వంతు, ఫలితం భగవంతుడి వంతు. ఓకే, ఫలితం ఏదైనా మన మంచికే అని మనం అనుకోవాలి తప్పకుండా. ఎస్, నేను ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే, మరి పరీక్షలో మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? మీరు చూసుకున్నారు మార్కులు. ఈ యొక్క పరీక్షలో మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. మరి మాకు తక్కువ వచ్చినాయి సార్, మేము ఏం చేయాలి అని అనే విషయాన్ని, అంటే మీరు ఏం చేయాలి అనే విషయాన్ని నాకు తెలిసింది నేను చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకు ఈరోజు రావడం జరిగింది. ఎస్, ఖచ్చితంగా నువ్వు టెట్ పాస్ అయి DSC పరీక్ష రాసినావంటే నీ లోపల అపారమైనటువంటి జ్ఞానం ఉంది. ఎస్, సో సరే, పరీక్ష రాయడంలో అంటే మన యొక్క ప్రజెంటేషన్ అక్కడ చిన్న చిన్న మిస్టేక్ కావచ్చు. సో మార్కులు తక్కువ వచ్చి ఉండవచ్చు. సరే, మరి ఏం చేయాలి అని అంటే, ఖచ్చితంగా నేను చెప్పదలుచుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, మీ యొక్క ప్రిపరేషన్ని నిరంతరం కొనసాగించండి. మొదటి పాయింట్, మీ యొక్క ప్రిపరేషన్ని నిరంతరం కొనసాగించండి. ఖచ్చితంగా మీకు ఈరోజు విజయం అందకపోవచ్చు, కానీ తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ విజయం వస్తుంది. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టుపట్టవలయు గట్టిగాను, వెంబడించి నిన్ను వెతుకును విజయము, చిలుకవారి మాట వెలుగుబాట. ప్రభుత్వం కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటించింది. సో టెట్ కూడా రాబోతుంది, ఆ తర్వాత DSC notification కూడా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా నిరంతరం మీ యొక్క ప్రయత్నం అనేది ఉండాలి. First point. Second point ఏంటంటే, మీరు DSC కోసం, SGT కోసం సపోజ్ డిఎడ్ కంప్లీట్ చేసిండ్రు, మరి చదువు మీరు అంతటితోనే ఆపేస్తారా?
దయచేసి ఆపకండి. ఖచ్చితంగా మీ యొక్క చదువును కొనసాగించండి. మీరు డిగ్రీ కాకపోతే డిగ్రీ చేసుకోండి, ఇంకా డిగ్రీ అయిన వాళ్ళు బీఈడి చేసుకోండి, లేకపోతే పీజీ చేసుకోండి. అంటే మీ యొక్క చదువు అనేది నిరంతరం కొనసాగించాలి. రెండో పాయింట్, ఫస్ట్ మీ ప్రిపరేషన్ నిరంతరం కొనసాగించండి. రెండు, మీ చదువును నిరంతరం కొనసాగించండి. ఆ తర్వాత మూడవది ఏమిటంటే, సార్ మరి డిగ్రీ అయింది, పీజీ అయింది, బీఈడి అయింది, మేము పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నామంటే, ఇంకా మీరు డిగ్రీ అయితే మీకు అనేక పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది, చాలా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రిపేర్ కండి, లక్ష్యంతో ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా విజయం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సార్ మేము వేరే జాబులు నాకు ఇష్టం లేవు సార్, నేను టీచర్ అంటేనే నాకు ఇష్టం, నాకు ఖచ్చితంగా అంటే ఇక్కడ ప్రిపరేషన్ మూడోది, కానీ నాకు ఖచ్చితంగా సార్ టీచర్ జాబ్ అంటేనే ఇష్టం అని అనుకునేవాళ్ళు, ఖచ్చితంగా సార్ నాకు టీచర్ జాబే కావాలా, నాకు చాలా ఇష్టం టీచర్ జాబు అని అనుకునేవాళ్ళు చదువు కంప్లీట్ చేసుకుంటే, ఒకవేళ ఓపెన్లో మేము చదువుతున్నాం సార్ అనుకుంటే, ఖచ్చితంగా నేను ఇచ్చే సలహా ఒకటే, ఖచ్చితంగా మీ యొక్క ఈ నాలుగో సలహా ఏమిటంటే, మీరు టీచింగ్ ఫీల్డ్లోకి వెళ్ళండి. ఎస్, మీరు మీ ఇంటి దగ్గర పిల్లలకు చెప్పండి, మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న పిల్లలకు క్లాస్ వైజ్గా చెప్పండి. ఒకవేళ నేను ఏదైనా స్కూల్లో జాయిన్ అయితే సార్ అంటే కంపల్సరీ మీకు టీచర్ జాబే మీ లక్ష్యం అయితే ఖచ్చితంగా మీరు టీచింగ్ ఫీల్డ్లో జాయిన్ కావచ్చు. ఎందుకంటే మీకు ఖచ్చితంగా రేపు టెక్స్ట్ బుక్ల నుండే వస్తాయి. మీరు చదివిన దానికంటే విన్నదానికంటే చెప్పింది మీకు ఎప్పటికీ గుర్తుంటుంది. సో ఖచ్చితంగా నాకు టీచర్ జాబే కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా టీచింగ్ ఫీల్డ్లో జాయిన్ కండి, మీ చదువు కంప్లీట్ అయింది అనుకుంటే. ఇది నా నాలుగో సలహా. మళ్ళీ తర్వాత ఐదో సలహా ఏంటంటే, మీరు నిరుత్సాహపడవద్దు, ఉత్సాహంతో ముందుకు వెళ్ళండి. నిరుత్సాహపడవద్దు, ఉత్సాహంతో ముందుకు వెళ్ళండి. మీకు ఒక 6 నెలలు లేట్ కావచ్చు జాబ్, 6 నెలల సమయం వినియోగించుకోండి, ఈ సమయాన్ని వినియోగించుకోండి. సో ఫ్రెండ్స్, నేను ఇచ్చే ఈ 5 సలహాలు మీరు పాటించండి. మీకు మంచిగా అనిపిస్తే, మీకు మంచిగా అనిపిస్తేనే. మొదటి సలహా ఏంటి? మీ యొక్క ప్రిపరేషన్ని నిరంతరం కొనసాగించండి. రెండవ సలహా ఏంటి? మీ యొక్క చదువులు పై చదువులు చదవండి. అంటే మీరు పూర్తి కాకపోతే డిగ్రీ చేసుకోండి. ఎందుకు ఇక్కడ ఈ విషయాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నానంటే, నేను 2012 DSCలో ఎంపికైనా. ఎస్, ఆ 2012 DSCలో ఎంపిక కాని వాళ్ళు, అంటే సెలెక్ట్ కాని వాళ్ళు, వాళ్ళు పై చదువులు చదువుకున్నారు. పై చదువులు చదువుకొని ఈరోజు వాళ్ళు లెక్చరర్లుగా, డిగ్రీ లెక్చరర్లుగా, అదేవిధంగా జూనియర్ లెక్చరర్లుగా ఎంపిక కావడం జరిగింది. అంటే చూడండి, ఇక్కడ ఆ రోజు 2012 DSCలో సెలెక్ట్ కాని వాళ్ళు పై చదువులు చదువుకొని లక్ష్యంతో ముందుకు వెళ్ళి ఈరోజు డిగ్రీ లెక్చరర్లుగా, జూనియర్ లెక్చరర్లుగా కావడం జరిగింది. నేను ఎడ్జేటి ఉపాధ్యాయునిగానే ఉన్నాను. అంటే చూడండి ఫ్రెండ్స్, ఏ రోజు కూడా నిరుత్సాహం చెందవద్దు, లక్ష్యంతో ముందుకెళ్ళండి, ఖచ్చితంగా విజయం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను, వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. ఖచ్చితంగా ఈరోజు డిగ్రీ లెక్చరర్లుగా, జూనియర్ లెక్చరర్లుగా, స్కూల్ అసిస్టెంట్లుగా కావడం జరిగింది. సంతోషం. Yes, I feel very happy. ఎందుకంటే మా ఫ్రెండ్స్ అయ్యారు. పాపం ఆ రోజు రాని వాళ్ళు కూడా లక్ష్యంతో ముందుకు వెళ్ళి కావడం జరిగింది. అంటే వాళ్ళు ఆ రోజే కనుక బాధపడి ఉంటే ఈరోజు ఆ పై స్థాయికి వెళ్ళే వాళ్ళ. సో ఫ్రెండ్స్, అందుకే నేనేమన్నాను, మీరు పై చదువులు చదవండి, డిగ్రీ కాకపోతే చేసుకోండి, పీజీ కాకపోతే చేసుకోండి. ఫస్ట్ నిరంతరం ప్రిపరేషన్ కొనసాగించండి, ఆ తర్వాత మీ కోర్సులు కంటిన్యూగా చేసుకోండి. టైం వేస్ట్ చేసుకోవద్దు. Time is a gold. కళ్ళ ముందు నుంచే కాలంబు కరుగును, దైవమునకే ఆపతరముగాదు, సత్ఫలములనిచ్చు సద్వినియోగమే, చిలుకవారి మాట వెలుగుబాట. కాలంపై రాయడం జరిగింది నేను. సో ఫ్రెండ్స్, మూడవది ఏంటి? రెండోది చెప్పేసిన. మూడవది ఏంటి? ఖచ్చితంగా మీరు ఒకటోది ఫస్ట్ మనం ఏమనుకున్నాం, నిరంతరం ప్రిపరేషన్ కొనసాగించాలి. రెండవది ఏమనుకున్నాం, మీ పై చదువుల్ని ఆపద్దు, ఖచ్చితంగా కొనసాగించాలి. మూడవది మనం ఏమనుకున్నాం, నిరుత్సాహం చెందవద్దు, ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలి. ఆ తర్వాత మనం ఇంకోటి ఏమనుకున్నాము, ఖచ్చితంగా మీరు మీ యొక్క అంటే డిగ్రీ మీరు క్వాలిఫై ఉంటే, మీరు డిగ్రీ పాస్ అయ్యి పై చదువులు పాస్ అయినాం సార్ మేము అని అనుకుంటే అనేక పోటీ పరీక్షలు ఉన్నాయి మనం ప్రిపేర్ కావడానికి, చాలా ఉన్నాయి. సో మనకు మూడవది ఏంటి, మీకు డిగ్రీ అయి మీ క్వాలిఫికేషన్ చదువు మొత్తం అయిపోయి ఉంటే మీరు ప్రిపరేషన్ కండి. ఎస్, ఇప్పుడు గ్రూప్ 2, గ్రూప్ 1, అలాగే గ్రూప్ 4 ఇట్లా రకరకాల ఉద్యోగాలు అనేటివి మన ముందుకు రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు మీ క్వాలిఫికేషన్ అయి ఉంటే ప్రిపేర్ కండి. ఇక నాలుగో విషయం ఏంటి, ఖచ్చితంగా మీకు ఉపాధ్యాయ ఉద్యోగమే లక్ష్యమైతే మాత్రం మీ పై చదువులు కంప్లీట్ అయి ఉంటే, లేకపోతే నేను ఓపెన్ యూనివర్సిటీలో చేసుకుంటున్నాను అనుకుంటే ఖచ్చితంగా మీరు టీచింగ్ ఫీల్డ్లో జాయిన్ కావచ్చు. ఎందుకంటే మీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ ఉద్యోగ సాధనలో ఈ టీచింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మీరు ఎక్కడన్నా చెప్పండి, మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న పిల్లలకు చెప్తారా, లేకపోతే ఒక స్కూల్లో జాయిన్ అయ్యి చెప్తారా, లేకపోతే సో ఫ్రెండ్స్, తప్పకుండా మీ యొక్క లక్ష్యాన్ని మీరు నేను చెప్పినటువంటి ఈ యొక్క సూచనలు, సలహాలు మీకు ఇష్టం అనిపిస్తే పాటించండి. ఖచ్చితంగా మీరు మీ లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు. మొదటగా మరొకసారి రిపీట్ చేస్తున్నాను, ఖచ్చితంగా ప్రిపరేషన్ని నిరంతరం కొనసాగించండి. రెండవ పాయింట్, మీ పై చదువులు పూర్తి కాకపోతే ఖచ్చితంగా నిరంతరం మీరు చదవాలి. ఎందుకంటే టీటీసీ, డిఎడ్ ఉపాధ్యాయ ఉద్యోగానికి ఏ విధంగానైతే క్వాలిఫికేషనో అలాగే రేపు మీరు గొప్ప గొప్ప స్థాయిలో చేరుకుంటారు. నేను ఇదివరకే చెప్పిన, ఆ రోజు 2012 DSCలో ఉద్యోగం సాధించని కొంతమంది మిత్రులు ఈరోజు వారు పై చదువులు కంప్లీట్ చేసుకొని డిగ్రీ లెక్చరర్లుగా, జూనియర్ లెక్చరర్లుగా, అలాగే గొప్ప గొప్ప స్థాయిలలో ఉండడం జరిగింది. కాబట్టి క్వాలిఫికేషన్ కంపల్సరీ, నిరంతరం కొనసాగించాలి. టైం అంటే ఇయర్స్ వేస్ట్ చేసుకోవద్దు. నెక్స్ట్ మూడవది ఏంటంటే, ఖచ్చితంగా మీరు ఇదివరకే మీ యొక్క క్వాలిఫికేషన్స్ కంప్లీట్ అయి ఉంటే అనేక ఉద్యోగాలు అనేటివి ఉన్నాయి. సో గ్రూప్ 1, 2 అలాగే గ్రూప్ 4 అనేక ఉద్యోగాలు. ఖచ్చితంగా నిరంతరం ప్రిపరేషన్తో ముందుకు వెళ్ళండి. అలాగే నాలుగో సలహా ఏంటంటే, ఖచ్చితంగా నాకు ఉపాధ్యాయ ఉద్యోగమే కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క చదువులు కంప్లీట్ అయి ఉన్నాయనుకుంటే, లేకపోతే ఓపెన్ యూనివర్సిటీలో మా యొక్క చదువు కొనసాగిస్తున్నాం అనుకుంటే టీచింగ్ ఫీల్డ్లో జాయిన్ కావచ్చు. లేకపోతే మీ ఇంటి చుట్టుపక్కల పిల్లలకు చెప్పవచ్చు. ఎందుకంటే వినడం కంటే, విన్నదానికంటే, చదివిన దానికంటే చెప్పింది చాలా గుర్తుంటుంది. సో మీ ఉపాధ్యాయ ఉద్యోగ స్థానంలో ఖచ్చితంగా టీచింగ్ అనేది ఉపయోగపడుతుంది. ఈరోజు డిస్టిక్ టాపర్లు అయిన వాళ్ళు కానీ, అదేవిధంగా విజయం సాధించిన వాళ్ళు కానీ వాళ్ళని అడిగి చూడండి, ఖచ్చితంగా వారు టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళే. ఎస్, 100%. నెక్స్ట్ ఐదవ విషయం, ఎప్పుడు కూడా నిరుత్సాహపడవద్దు. మనం మన యొక్క ప్రయత్నం మన వంతు, ఫలితం భగవంతుడి.